రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో యువతను ఆటల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సోమవారం ఆటల పోటీలు నిర్వహించారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, వాగ్దేవి కళాశాల డైరెక్టర్ రాయల శ్రీనివాసరావు విద్యార్థులు ఆటల పోటీల్లో పాల్గొని మానసిక ఉల్లాసాన్ని పొందాలని ఆకాంక్షించారు. ఈశ్వర్ ఇంజనీరింగ్ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ కరీం తదితరులు పాల్గొన్నారు.
ఈ యువజన మాసోత్సవాలు అనేది narasaraopet రోటరీ క్లబ్ ప్రారంభించిన దగ్గర నుంచి గత 35 సంవత్సరాల నుంచి కూడా మరి 30 రోజులు యువజన మాసోత్సవాలు జరిపేటటువంటి అలవాటు ఉంది. అలాంటి దానికి ఈ సంవత్సరం వర్షాభావాల కారణంగా మరి సెప్టెంబర్ మాసంలో జరపాల్సిన యువజన మాసోత్సవాల్ని మరి ఈ మంత్ ఎండింగ్లోనే జరపాలి కాబట్టి ఈ 10 రోజులు యువజన మాసోత్సవాల్ని రోజు జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు narasaraopetలోని ఈశ్వర్ ఇంజనీరింగ్ కాలేజీ మరి కాలేజీ మేనేజ్మెంట్ అయినటువంటి కరీం మొహిద్దీన్ గారు, ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో మరి ఫస్ట్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడే యువజన మాసోత్సవాలను ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా కళాశాలలో నిర్వహిద్దామని ముందుకొచ్చి సంతోషంగా ఎంకరేజ్ చేస్తున్నటువంటి కరీం మొహిద్దీన్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అలానే మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మీరావల్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ.